మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. తెలుగు సినిమా ఇండస్ట్రీలో తనకంటూ ప్రత్యేకమైన గుర్తింపును సంపాదించుకున్న దర్శకుడు Harish Shankar, డైరెక్టర్ Harish Shankar. ఈయన చేసిన ప్రతి సినిమా ఇండస్ట్రీలో మంచి గుర్తింపును సంపాదించుకుంది. ముఖ్యంగా ఆయన Pawan Kalyan తో చేసిన గబ్బర్ సింగ్ సినిమా అయితే సూపర్ డూపర్ సక్సెస్ సాధించి ఆయన్ని స్టార్ డైరెక్టర్ గా మార్చింది. ఇక ఇప్పుడు Pawan Kalyan తో Pawan Kalyan ఉస్తాద్ భగత్ సింగ్ సినిమా చేస్తున్నాడు. ఈ సినిమాతో కనుక సక్సెస్ కొడితే ఆయనను మించిన దర్శకుడు మరొకరు లేరు అని చెప్పడానికి ఎంత మాత్రం అతిశయోక్తి లేదు. ఇక ఇది ఇలా ఉంటే తెలుగు సినిమా ఇండస్ట్రీలో the best cinematographer గా గుర్తింపు పొందిన Chota K Naidu Chota K Naidu direction లో వచ్చిన రామయ్య వస్తావయ్య సినిమాకి సినిమాటోగ్రాఫర్ గా పని చేశాడు. అయితే ఈ సినిమా వచ్చి పది సంవత్సరాలు అవుతున్న ఇప్పుడు Chota K Naidu ఒక ఇంటర్వ్యూలో రామయ్య వస్తావయ్య సినిమా రమయ్య వస్తావయ్య movie గురించి మాట్లాడుతూ ఆ సినిమా సమయంలో Harish Shankar నేను చేసుకోవాల్సిన పని నన్ను సక్రమంగా చేసుకొనివ్వలేదంటూ కొన్ని ఘాట్ వ్యాఖ్యలు అయితే చేశాడు. దాంతో ఆ విషయానికి Harish Shankar దాకా వెళ్లడంతో ఆయన పది సంవత్సరాల క్రితం జరిగిపోయిన దాని గురించి మళ్లీ మీరు ఇప్పుడు మాట్లాడుతున్నారు, ఈ విషయాన్ని ఇక్కడితో వదిలేస్తే వదిలేయండి, ఇంకా గెలుకుతాను అంటే మాత్రం అది మీ ఇష్టం అంటూ ట్వీట్ చేశాడు. ఇప్పుడు ఇండస్ట్రీలో ఇది హాట్ టాపిక్ గా మారింది. ఇక ఇలాంటి వివాదాలు ఇండస్ట్రీలో తరచుగా జరుగుతూనే ఉంటాయి. ఇక ఇది ఇలా ఉంటే Harish Shankar చెప్పినట్టుగానే Chota K Naidu ఈ విషయానికి పైన లైట్ తీసుకుంటారో లేదంటే మళ్లీ Harish Shankar కి కౌంటర్ వేస్తాడో చూడాలి. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.